Hello friends, welcome back to my power of Manju Astro World. ఈరోజు నేను మీకు ధనుసు రాశి వాళ్ళకి అక్టోబర్ మంత్లీ రీడింగ్ చేయబోతున్నాను. ధనుస్సు రాశి ఫైర్ సైన్, అగ్నితత్వం. వీళ్ళు ఎక్కడుంటే అక్కడ నాలెడ్జ్ స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి మంచి నాలెడ్జ్ ఉంటుంది అండ్ బాగా అందరినీ నవ్వించగలిగే కెపాసిటీ కూడా వీళ్ళకు ఉంటుంది. ఓకే, ధనుసు రాశి వాళ్ళకి అక్టోబర్ మంత్లో ఎలా ఉంటుందో చూస్తాం. Health, house and brother and sister place, mother's health, kids or lover, day to day life, life partner and mother in law, father's health, me work place, లాభాలు, ఖర్చులు. ధనుస్సు రాశి వాళ్ళకి మీ హెల్త్ కొంచెం అంటే 10 ఆఫ్ వ్యాండ్స్, మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. కొంచెం మీ హెల్త్ కూడా మీరు పట్టించుకోవాలి, నెగ్లెక్ట్ చేయకూడదు. హార్డ్ వర్క్ చేయాలి, మీ హెల్త్ బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంది. చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు, కొంచెం డిప్రెషన్ ఉంటుంది అండ్ మీ హెల్త్ నెగ్లెక్ట్ చేయకండి. కొంచెం కష్టపడి పనిచేస్తూ ఉన్నారు కాబట్టి హెల్త్ ఇష్యూస్ రాకుండా చూసుకోవడం మంచిది. టైమ్లీ ఫుడ్ ఉండాలి, ఎక్సర్సైజ్ ఉండాలి, కరెక్ట్ టైంకి నిద్ర ఉండాలి. ఈ మూడు కరెక్ట్గా ఉంటే మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ రావు. అండ్ మీ ఇంట్లో పరిస్థితులు మారుతాయి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది అండ్ మీ ఇంట్లో మంచిగా పరిస్థితులు మారబోతూ ఉన్నాయి. మీరు అనుకున్నది మీరు సాధించబోతున్నారు. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్ మీతో కలిసి ఫ్యూచర్ ప్లాన్స్ గురించి మీ దగ్గరకు వచ్చి అడ్వైస్ తీసుకుంటారు. వాళ్ళ లైఫ్లో ఏం చేయాలి అదంతా మిమ్మల్ని వచ్చి అడ్వైస్ తీసుకుంటారు. మీ మదర్ ఏదో ఒక పరధ్యానంగా ఉన్నారు, ఏదో ఒక విషయంగా ఆలోచిస్తూ ఉన్నారు, ఏదో ఒక విషయం గురించి చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారు. మీ లవర్తో మీకు కమ్యూనికేషన్ వస్తుంది. మీ కిడ్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉంటే వాళ్ళతో కూడా మీకు కమ్యూనికేషన్ వస్తుంది. ప్లస్ వాళ్ళ దగ్గర నుంచి మీకు ఒక గుడ్ న్యూస్ వస్తుంది. ఓకే, డే టు డే లైఫ్లో మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. చెప్పాను కదా, ఇక్కడ మీ ఇంట్లో పరిస్థితుల్లోనే మార్పు వస్తూ ఉంది. డే టు డే లైఫ్లో సన్ కార్డ్ వచ్చింది. అంతా పాజిటివ్, హైలీ పాజిటివ్ కార్డ్స్ ఇవంతా. డే టు డే లైఫ్లో మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీరు ఇన్ని రోజులకు ఏం చేయాలనుకుంటున్నారో అవన్నీ మీరు చేస్తారు. అండ్ మీ లైఫ్ పార్ట్నర్ మీ దగ్గర నుంచి వేరుగా ఉంటే మిమ్మల్ని కలవాలనుకుంటా ఉంటారు. వాళ్ళ పాస్ట్ అంటే చిన్ననాటి ఫ్రెండ్తో వాళ్ళ కలయిక జరుగుతుంది. ఓకే, అండ్ మీ మదర్ ఇన్ లా మీతో వచ్చి ఉంటారు. మీ అందరితో కలిసి ప్రేమగా ఉంటారు. మీ అందరూ ఎక్కడికైనా టూర్కి వెళ్ళడము అలాగా మంచి టైం సెలబ్రేట్ చేసుకుంటారు. మీ ఫాదర్ అబ్సెషన్లో ఉన్నారు, ఏదో ఒక విషయంగా ఓవర్ థింకింగ్ చేస్తూ ఉన్నారు.
వర్క్ ప్లేస్లో మీరు చాలా ఎమోషనల్ అప్సెట్ అవుతారు. ఏదో ఒక రహస్యం మీ మనసులో ఉంటుంది, అది బయటకు చెప్పలేక మీ మనసులోనే పెట్టుకొని బాధపడతా ఉన్నారు. ఏదో ఒక విషయంగా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు వర్క్ విషయంలో. మీకు వచ్చే లాభాల కోసం వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీరు అనుకున్నంత లాభాలు రాకపోవచ్చు అక్టోబర్ మంత్లో. మీరు ప్రేమించే వాళ్ళ కోసం మీ దగ్గర ఉండే మనీని మీరు ప్రేమించే వాళ్ళ కోసం ఖర్చు పెడతారు. ఓకే, ధనుసు రాశి వాళ్ళకి కొంచెం డిప్రెషన్ ఉండొచ్చు. మీ హెల్త్ నెగ్లెక్ట్ చేయకుండా బాగా చూసుకోండి. మీ ఇంట్లో పరిస్థితులు మారుతాయి. మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీ బ్రదర్ అండ్ సిస్టర్ వచ్చి ఫ్యూచర్ ప్లాన్స్ గురించి మీతో కలిసి డిస్కస్ చేస్తారు. మీ మదర్ ఏదో ఒక విషయంగా ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు. మీ లవ్వర్ ఆర్ కిడ్స్ దగ్గర నుంచి గుడ్ న్యూస్ వస్తుంది. వాళ్ళ దగ్గర నుంచి మంచి కమ్యూనికేషన్ వస్తుంది. డే టు డే లైఫ్లో మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీ లైఫ్ పార్ట్నర్ వాళ్ళ చిన్ననాటి ఫ్రెండ్స్తో కలిసి హ్యాపీగా టైం స్పెండ్ చేయబోతున్నారు. అండ్ మీ మదర్ ఇన్ లా మీతో కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు. మీ ఫాదర్ ఏదో ఒక విషయంగా అబ్సెషన్లో ఉన్నారు. అండ్ వర్క్ ప్లేస్లో ఏదో ఒక విషయం మీ మనసులో ఏదో ఒక రహస్యం ఉంది, అది మీరు బయటకు ఏదో ఒక విషయం తెలుస్తుంది మీకు, మీ ఆఫీస్లో కానీ ఎవరి గురించైనా కానీ అది బయటకు చెప్పలేక మీరు బాధపడుతూ ఉంటారు. అండ్ మీరు అనుకున్నంత లాభాలు రావు. మీకు వచ్చిన డబ్బుల్ని మీరు మీ ప్రేమించే వాళ్ళ కోసం ఖర్చు పెడతారు. ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళకి ఫస్ట్ 10 డేస్, సెకండ్ 10 డేస్, థర్డ్ 10 డేస్లో ఏం జరుగుతుందో చూస్తాం. ఫస్ట్ 10 డేస్ వరల్డ్ కార్డ్ వచ్చింది. Second 10 days chariot and third 10 days death card. అంటే గాఢమైన మార్పు మీలో కలగబోతా ఉంది. The world card first 10 డేస్లో మీ ఇంట్లో పరిస్థితులు పరిసరాలు మారుతాయి. ఏదో న్యూ బిగినింగ్ అవుతుంది. కానీ మీరు కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. నిర్ణయం తీసుకోలేక బాధపడుతున్నారు. కానీ మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. అన్ఎక్స్పెక్టెడ్గా సడన్ సర్ప్రైజ్గా ఎవరన్నా మీకు గిఫ్ట్ ఇవ్వచ్చు ఫస్ట్ 10 డేస్లో. సెకండ్ 10 డేస్ మీరు ప్రయాణం చేయబోతా ఉన్నారు. ఈ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయబోతున్నారు. క్లారిటీగా ఉంటుంది. మీ స్కిల్స్ మీరు పెంచుకుంటారు సెకండ్ 10 డేస్లో. కానీ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి కొంచెం. థర్డ్ 10 డేస్లో మీ లైఫ్లో ఒక గాఢమైన మార్పు వస్తుంది మీలో. అండ్ మీరు మీ చుట్టూ ఉండే పరిసరాలు పరిస్థితులు చేంజ్ అవుతాయి. వర్క్లో మీరు బిజీగా ఉంటారు. ఎప్పుడూ బిజీగా పెట్టుకుంటారు మిమ్మల్ని మీరు. 24x7 busy బిజీగా పెట్టుకుంటారు. అండ్ మీ లైఫ్లో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుంది. ఎవరితోనన్నా రిలేషన్షిప్ లెవెల్లో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుంది. ధనుసు రాశి వాళ్ళకి ప్రతి 10 డేస్లో ఒక పాజిటివ్ కార్డు ఉంది, ఒక నెగిటివ్ కార్డు ఉంది. ఇప్పుడు ఫస్ట్ 10 డేస్లో ఒక negative card, positive card. Second 10 డేస్లో ఒక negative card, positive card. Third 10 డేస్లో మేజర్ అకానానే నెగిటివ్ వచ్చింది. ఇది నెగిటివ్ అని చెప్పలేము, ఒక మార్పు అనేది వస్తుంది మీలో అంతే. వర్క్ చేస్తూ ఉంటారు, ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుంది. థర్డ్ 10 డేస్ చాలా బాగుంది మీకు. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. మీ energies caring connection, wow. And me emotions మీరు షేర్ చేయరు, కానీ ఎవరినో చాలా ప్రేమిస్తూ ఉన్నారు. And goddess of the moon, మీ మనసు అది చెప్పేదానికి భయపడతా ఉన్నారు.
ఓకే, ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తూ ఉన్నారు? యూనివర్స్ గైడెన్స్ ఏంటి మీకు? ధనుసు రాశి వాళ్ళకి universe guidance. The answer is yes. మీరు చేస్తున్న పనులను చేస్తున్నట్టు చేయండి. బీ అసర్టివ్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉండండి. You are ready. మీ లైఫ్లో మీకు ఎదురయ్యే అప్ అండ్ డౌన్స్ ఎదుర్కొనేదానికి మీరు రెడీగా ఉన్నారని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. యానిమల్ స్పిరిట్ ఏం చెప్తా ఉంది మీకు? Animal spirit, be loyal to what you love. మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో వాళ్ళకి నిజాయితీగా ఉండండి అని యానిమల్ స్పిరిట్ చెప్తా ఉంది. ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళకి సిక్స్త్ ప్లేస్లో గురువు ఉన్నారు. సిక్స్త్ ప్లేస్లో గురువు ఉండటం వల్ల కొంచెం హెల్త్ ఇష్యూస్ ఇస్తారు. గురువు శుభగ్రహమే అయినా కూడా సిక్స్త్ ప్లేస్ అంటే పాపస్థానంలో ఉన్నారు కాబట్టి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఇస్తారు, సీరియస్ హెల్త్ ఇష్యూస్ ఇస్తారు. కొంచెం అవేర్గా ఉండండి, మాస్టర్ చెకప్ చేయించుకుంటూ ఉండండి. అండ్ కేతు వచ్చి మీకు రాజ్యస్థానంలో కేతు ఉన్నారు కాబట్టి మీకు ఇప్పుడు దాకా మీ వర్క్ ప్లేస్లో ఏదన్నా ఇష్యూస్ ఉంటే కూడా అవి ఏప్రిల్ దాకా ఉంటాయి. ఆ తర్వాత అవంతా చేంజ్ అవుతాయి. కేతు రాజ్యస్థానంలో మీ కర్మస్థానంలో ఉన్నారు. ఆ తర్వాత సెకండ్ ప్లేస్లో శని నవంబర్ 29th దాకా ఉన్నారు. మీ సెకండ్ ప్లేస్లోనే మీరు మాట్లాడేటప్పుడు కొంచెం ఇతరులకు బాధ కలిగించకుండా మాట్లాడేదానికి ట్రై చేయండి. ఏదన్నా మాట్లాడాలంటే కొంచెం ఆచితూచి మాట్లాడండి. ఆ తర్వాత ఆయన థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోతారు నవంబర్ 29th తర్వాత. ఆ తర్వాత మీ ఫోర్త్ ప్లేస్లో రాహు ఉన్నారు. మీ మదర్ హెల్త్ టేక్ కేర్ చేయండి ధనుసు రాశి వాళ్ళు. రాహు ఫోర్త్ ప్లేస్లో ఉన్నారు. మీ మదర్కి ఏదన్నా కొంచెం హెల్త్ ఇష్యూస్ వస్తే నెగ్లెక్ట్ చేయకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించేదానికి ట్రై చేయండి. ఇది ధనుసు రాశి వాళ్ళకి అక్టోబర్ మంత్లో. Okay friends, this the reading for Sagittarius people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నా కమెంట్స్లో పెట్టండి. Thank you.